గలతీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలు దయచేసి చదవండి. గలతీ పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం.
అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనుల్లో తన కుమారుని ప్రకటింపవలనని ఆయనను నా యందు బయలుపరప అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు.
చాలండి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఈ మాట అంటున్నాడు. ఏమని? అయినను తల్లి గర్భము నుండి తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి, అంటే గర్భములుండగానే ప్రత్యేకపరిచి, తర్వాత తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు, నన్ను పిలిచిన, నా పిలుపు పిలిచిన దేవుడు దేని కొరకు పిలిచాడు? ఇక్కడ రాయబడింది, నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలనని, అన్యజనులలో తన కుమారుని ప్రకటించవలనని. ఇక్కడ పౌలు యొక్క పిలుపు, తల్లి గర్భములో పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకించాడు, లేదా నన్ను ఎంచుకున్నాడు, నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. గర్భములు ఉండగానే ఏర్పాటు చేసుకున్నాడు. దేని కొరకంటే అన్యజనులలో తన కుమారుని ప్రకటించాలి, అన్యజనులలో తన కుమారుని ప్రకటించాలి. కాబట్టి అపోస్తలుడైన పౌలు దేవుడు ఏర్పరచుకుంది, ఎంచుకుంది అన్యజనులకు సువార్త ప్రకటించుటకు సువార్తికుడుగా ఎంచుకున్నాడు అన్యజనుల కొరకు. సోదరుల సహోదరి, మన అంశం ఏమిటంటే మనము మన పిలుపు తెలుసుకుంటే అది చాలా గొప్పది. కాబట్టి పౌలు పిలుపు తెలుసుకున్నాడు. ఏమిటంటే అన్ని జనుల కోసము దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, అన్ని జనుల కొరకు దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. చూడండి, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మొదటి కొరింథీ పదిహేను తొమ్మిది.
ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడు అనబడుటకు యోగ్యుణ్ణు కాను.
చాలండి. కాబట్టి నేను యోగ్యత లేకపోయినా సరే దేవుడు నన్ను ఈ పరిచర్య కోసం ఎంచుకున్నాడు. అన్ని జనుల కొరకు సువార్త ప్రకటించుటకు నన్ను ఏర్పరచుకున్నాడు. అపోస్తలుడైన పౌలు అన్ని జనులకు సువార్తికుడు. చూడండి, దేవుని యొక్క పిలుపు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. యాక్చువల్ బైబిల్లో మంచి థియాలజిస్టు లేదా విద్వాంసుడు, ప్రొఫెసర్ అని ఎవరైనా ఉన్నారంటే రాసిన వాళ్ళలో పౌలు ఒకడే. మంచి విద్వాంసుడు, ధర్మశాస్త్రంలో పాండి పాండిత్యం కలిగిన వాడు, ప్రొఫెసర్ స్టాండర్డ్. అయితే ఈ పౌలును దేనికి వాడుకున్నాడు లేదా దేనికి ఎంచుకున్నాడు చెప్పండి? అన్ని జనులలో సువార్త ప్రకటించడం కోసం ఎంచుకున్నాడు. అన్ని జనుల్లో సువార్త ప్రకటించడానికి. చూడండి, సువార్త అనేది చాలా సామాన్యమైనది, సరళమైనది, దానికి పెద్ద పాండిత్యం అవసరం లేదు. సువార్త చాలా సరళమైనది, చాలా సామాన్యమైనది, ఎవరైనా చెప్పచ్చు, అది అర్థం చేసుకుంటే సామాన్యమైనది అంతే.
ఏమిటి సువార్త? ఏ మనం జన్మతః పాపులము, రెండవది కర్మ పాపము చేస్తున్నాము. పాపానికి శిక్ష మనం అనుభవించాలి, మన కర్మ మనం అనుభవించాలి. అయితే ఆ కర్మ, జన్మ కర్మ పాపముల శిక్షను దేవుడు యేసులో అమలు చేశాడు. ఆయన మన కొరకు సిలువలో ప్రాణమర్పించి మన శిక్ష అంతటిని ఆయన భరించాడు. ఆయన శిక్షించబడుట ద్వారా మనం విడిపించబడుతున్నాం. మన మన శిక్ష లేదా మన జన్మ కర్మల పాపము తొలగించబడుతుంది. అది దేవుడు చేసిన ఏర్పాటు, మనం చేసుకోలేం కాబట్టి. ఎవరైతే విశ్వసిస్తారో యేసును రక్షకుడుగా, ప్రభుగా, వారు రక్షించబడతారు. దీనికి ఏమి థియాలజీ అవసరం లేదు, సరళమైంది, సామాన్యమైనది. కానీ ఇది చెప్పడానికి ఎవరిని ఎంచుకున్నాడు చెప్పండి? అపోస్తలుడైన పౌలుని ఎంచుకున్నాడు. అంటే దేవుడు ఎవరిని ఎలా ఎంచుకుంటాడని మనం చెప్పలేం. అలానే పేతురేమో యూదుల కోసం ఎంచుకున్నాడు. పేతురు పొట్టబొడిస్తే అక్షరం రాదు. ఎందుకని? చేపలు పట్టే జాలరు. జాలరులకి ఏముందండి? వల తీసుకోవడం, దూకడం సముద్రంలో అంతే. ఆ నీసు కొంప వేసుకొని చేపలు పట్టుకొని వచ్చి అమ్ముకోవడం, బతకడం అంతే. అంతకు మించి ఏం తెలియదు వాళ్ళకు. అయితే పేతురు పొట్టబోసి అక్షరం, యూదులు మహాజ్ఞానులు. ఈ రోజు కూడా ప్రపంచంలో వైజెస్ట్ పీపుల్. అందుకోసమనే ప్రపంచంలో ఈ రోజు కూడా థర్టీ పర్సెంట్ ఇన్వెన్షన్స్, ముప్పై శాతము కనుగొన్న ఇన్వెన్షన్స్ ఆ యూదులే కనుగొన్నారు. అందుకోసమే ఆ యొక్క ప్రాంతాన్ని, యెరూషలేము అన్న ప్రాంతాన్ని ఏమంటారంటే ఇది జన ఇది దైవభూమి అని పేరు. ఒక అన్యుడు నాతో అన్నాడు, సీనియర్, ఆయన సిబిఐకి అడ్వకేట్ ఉంటాడు. ఆయన అన్నాడు అనమాట నాతో, సార్ దైవభూమి అంటారంట కదండి దాన్ని, థర్టీ పర్సెంట్ ఇన్వెన్షన్ ప్రపంచంలో కనుగొన్న ఇవన్నిట్లో ముప్పై శాతం అక్కడ నుండి కనుగొన్నారు. అంత మహామేధావులు అన్నమాట ఈరోజు కూడా ప్రపంచంలో వైజెస్ట్ పీపుల్. వాళ్ళకెళ్ళి చేపలు పట్టుకుని ఏం చెప్తాడు? వింటే ఎవరు వింటారు? ఏమన్నా మన పక్కలో డీడీ బీడీ అని తగిలిస్తే కదా, ఎవడు వస్తున్నాడంటే పలానాడు వచ్చాడంటే వాడి ముఖం వాడేం చెప్తాడా, మేమంతా ఆరిదేరిపోయిన వాళ్ళు అంటారు. అయితే చూడండి, దేవుని ఏర్పాటు ఎలాంటిదంటే సోదరుడే సహోదరి, ఆయన డివైన్ వే మనం క్యాచ్ చేయలేము. సరే, మరి దేవుడు అంత ఆలోచించలేదేమో, లేకపోతే అంత దీని గురించి విశదంగా పరిశీలించలేదేమో అని అనుకుంటే అది పొరపాటు అయిపోతుంది. ఎందుకని? పౌలు అన్యజనులకు సువార్త ప్రకటించి ప్రపంచాన్ని షేక్ చేశాడు. అపోస్తులైన పౌలు అనేవాడు లేకపోతే క్రిస్టియానిటీకి థౌజండ్ ఇయర్స్ తర్వాత కూడా దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా వచ్చేది కాదు. ఇంకా వెయ్యేళ్ళు ఇచ్చిన ఆయన ఉండబట్టి అంత వెళ్ళిందనమాట. అంత షేక్ చేశాడు ప్రపంచాన్ని. అంటే దేవుడు చెప్పండి కరెక్ట్గా ఎంచుకున్నాడు. కాబట్టి మన విషయంలో కూడా దేవుని ఏర్పాటు తెలుసుకుంటే అది రైట్.
నేనేంటి అంటే నువ్వు ఆయన చెప్పింది అంతే. నాకు సబ్జెక్ట్ అంతా చెప్పింది నాయా, సబ్జెక్ట్ అంతా ఇనే ఆ దరిద్ర తెచ్చుకున్నావు. సబ్జెక్ట్ లేదు, నాన్ సబ్జెక్ట్ లేదు. ఆయన చెప్పింది, ఆయన పిలుపు తెలుసుకోవాలి. సోదరుడ సహోదరి, గొప్పది ఏమిటి అంటే గొప్పది ఏమిటంటే పిలుపు ఏర్పాటును తెలుసుకొనుట చాలా గొప్పది. సో దాంట్లో ఉంది కీ. నిన్ను దేవుడు దేనికి ఎంచుకున్నాడో తెలుసుకుంటే ఇక్కడికే నువ్వు గొప్పోడుగా అయిపోయావు. అంటే స్టార్ట్ అయిపోయింది లైఫ్ గొప్పగా. ఇప్పుడు నువ్వు దేనికి ఎంచుకున్నావో దానికి కాకుండా ఇంకొక దానికి వెళ్ళి చెమటోర్చి కష్టపడతావు. పొద్దునకు నాలుగు లేస్తావు, చదువు చదువుతావు, లేదా వెళ్తావు, ప్రయాసపడతావు, వాడిని కలుస్తావు, వీడిని కలుస్తావు, చెమటోర్చి రాత్రి మొగలు కుస్తీ పట్టి కుస్తీ పట్టి రాత్రి పదకొండు గంటల వరకు అన్న పదిహేను గంటలు కష్టపడతాను. ఎందుకు అన్న ఫలితం లేదు, అంత దివాలెత్తము, ఓడిపోవడమే, లాసు, అప్పులు అప్పులు, లేదా ఎన్నో ప్రాబ్లమ్స్. దేవుని బిడ్డ, ప్రాబ్లం ఎక్కడుంది అంటే దేవుడు నిన్ను దేని కొరకు ఎంచుకున్నాడో, నీ పిలుపేమిటో నీకు తెలియదు. కాబట్టి నువ్వు గొప్పడు కాలేకపోయావు, కాలేకపోతున్నా. పిలుపు పౌలును అనుకుంటున్నాడు, తల్లి గర్భమున పడిన మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచిన. దేని కొరకు ప్రత్యేకపరిచాడు? అన్యజనులకు సువార్త ప్రకటించడం. దేవుడు నన్ను ఎంచుకున్నాడు. ఎప్పుడైతే పౌలు తెలుసుకున్నాడో రాడికల్గా దిగాడు రంగంలోకి. ఇక కంపించాడు ప్రపంచాన్ని. పౌలు అనేవాడు ఎంత ఉంటో తెలిసా, నాకు చెవులకు వస్తాడు అంతే, ఆయన సైజు అంత పొట్టాడు అనమాట, అంత పొట్టాడు అంతే. పౌలు దిగాడంటే ఊర్లో కంపనం పుట్టిస్తాడు అంతే. ఆ పట్టణం పట్టణం గలిబిలి సృష్టించాలా, కంపించేస్తాడు అంతే పట్టణాన్ని. రాడికల్ స్పిరిట్తో ప్రపంచాన్ని ప్రపంచం అందరూ తిరుగుదాం అనుకున్నాడు. అయితే దేవుడు ఎంత పరిచర్య ఇచ్చాడు అంత పరిచర్య మోస్ట్ పవర్ఫుల్ చేశాడు. బైబిల్ హిస్టరీలో యేసుక్రీస్తు ప్రభు తర్వాత పౌలుకున్నంత ఆ పాపులారిటీ లేదా పౌలు చేసినంత అంత పాపులారిటీ ఎవరికి లేదు. ఇంకా నూతన నిబంధనలో సగం పుస్తకాలు ఆయనే రాశాడు. నూతన నిబంధనలో పత్రికలు ఇంచుమించు పదమూడు రాశాడు. సరే, పత్రికలు రాశాడా పత్రికలు రాయలేదే కాదు, ఆయన చేసిన సేవ అమోఘమైనది. చరిత్ర మార్చాడు, క్రిస్టియానిటీ తిప్పేశాడు అంతే. ఎందుకు? ఆయన పిలుపేమిటో చెప్పండి, ఆయన తెలుసుకున్నాడు. సోదరుడ సహోదరి, నీ పిలుపేమిటో నువ్వు తెలుసుకోగలిగితే అది చాలా గొప్పది.